మీరా దేవస్థానం కమిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఎందుకంటే ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మీరాంజనే స్వామి పుష్పపల్లికి సేవా కార్యక్రమం జరగడం జరుగుతుంది రేపు అనగా ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదో తేదీన శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు కార్యక్రమం ఉంటుంది కాబట్టి ప్రజలందరూ సహకరించాలని ప్రతి ఒక్కరూ అందరూ పాల్గొని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఎందుకంటే చిత్తూరు జిల్లా ఎస్పీ గారే మేరకు ఆధ్వర్యంలో పలంన సబ్ డివిజనల్ డిఎస్పి గారు దేగల్ ప్రభాకర్ గారు బందోబస్తు సమక్షంలో ఇక్కడ సుమారుగా మంది సిఏలు ఎనిమిది మంది ఎస్ఐలు నూట యాభై మంది వరకు పోలీస్ సిబ్బంది ఇక్కడ బందోబస్తులో పాల్గొనడం జరుగుతుంది అందులో స్పెషల్ పార్టీ వాళ్ళు ఏఆర్కి సంబంధించిన వాళ్ళు మిగతా లాండర్ సంబంధించిన వాళ్ళు కూడా పాల్గొనడం జరుగుతుంది దాంట్లో భాగంగా బీకోటా టౌన్లో ప్రతి చోట సీసీ కెమెరా ఉండడం జరిగింది వికోట పోలీస్ స్టేషన్ నుంచి కమాండ్ కంట్రోల్ నుంచి ప్రతి మూమెంట్ను అబ్జర్వ్ చేయడం జరుగుతుంది డ్రోన్ కెమెరా కూడా ఎస్పీ గారు పంపించడం జరుగుతుంది దాంతో కూడా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు చేయడం జరుగుతుంది ఒకవేళ ఎవరైనా ఏదైనా ఇబ్బంది కలిగించినట్లయితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని కేసులు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాము ఆ తర్వాత ముప్పై మంది పోలీసులు ఈ కాకుండా మఫ్ీలో డ్యూటీ చేయడం జరుగుతుంది ఎందుకంటే ఈ పిక్ ప్యాకెట్స్ కానీ చైన్ స్నాచింగ్ కానీ జరగకుండా ఆ తర్వాత ఎటువంటి అసాంఘిక సంఘటనలు జరగకుండా ముప్పై మంది మఫ్టీలు అబ్జర్వేషన్ చేస్తూ ప్రతి మూమెంట్ ని అబ్జర్వ్ చేస్తుంటారు కాబట్టి ఇంకోటి సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు వైఎస్ఆర్ సర్కిల్ నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు పూర్తిగా క్లోజ్ చేయడం జరుగుతుంది ఎటువంటి టూ వీలర్ కానీ ఈ లోకల్ అన్న వాళ్ళు కూడా మేము దగ్గర వెళ్తాం అనేది ఎటువంటి సంబంధం లేదు కాబట్టి ముందుగానే చెప్తున్నాము సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు ఈ ప్రదేశంలోకి ఎటువంటి వాహనం రావడానికి వీల్లేదు ఆ తర్వాత ఈ సందర్భంలో వాహనదారులకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉండదు కాబట్టి వాళ్ళు కూడా దయచేసి మాకు సహకరించాలని వాళ్ళ గురించి ట్రాఫిక్ డైవర్ట్ కూడా చేయడం జరిగింది పల్కొరు నుంచి వచ్చే వాళ్ళు టౌన్లోకి వస్తూ అంబేద్కర్ సర్కిల్ నుంచి బైరడుపల్లి బైరుపల్లి క్రాస్ నుంచి అలా బైరుపల్లి క్రాస్కి వెళ్ళి అక్కడి నుంచి పాముగానిపల్లి జోడిగుళ్ళ క్రాస్ మీదుగా అన్నవరం క్రాస్కు వచ్చి అక్కడి నుంచి కుప్పం వైపు వెళ్లడం జరుగుతుంది హెవీ వెహికల్ ఏదైనా వచ్చినట్లయితే టోల్ ప్లాజా దగ్గర అక్కడే ఆపవేయడం జరుగుతుంది మార్నింగ్ ఆరు గంటల వరకు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం ఇవ్వము ఎందుకంటే రోడ్లు చిన్నగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా అర్థం చేసుకుని ఉండాలి ఇక్కడ కుప్పం సైడ్ నుంచి వచ్చే వాళ్ళు అంబేద్కర్ సర్కిల్ లెక్కి వచ్చి కేజీఎఫ్ రోడ్డు మీద వెళ్ళి పట్రాపల్లి ఏదైతే ఉందో ఆ లో వెళ్తూ ఆ తర్వాత ఆ ఎక్స్ప్రెస్ హైవే మీద ఇప్పుడు కొత్తగా ఎక్స్ప్రెస్ హైవే మీద వెళ్తూ మోర్నపల్లి దగ్గర దిగి అక్కడి నుంచి తోటకలం దగ్గర నుంచి వెళ్ళి కస్తూరు దగ్గర నుంచి వెళ్ళి పలనేరు వైపుకి వెళ్ళడం జరుగుతుంది ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రంలోని మన బంగారుపేటలో ఇస్తామా అనే కార్యక్రమం జరుగుతుంది కావున మన ముస్లిం సోదరులు కూడా చాలా మంది అక్కడికి వెళ్లడం జరుగుతుంది మన వికోట మండలం నుంచి కానీ చుట్టుపక్కల గ్రామం నుంచి కానీ ఇస్తామా కార్యక్రమం అయిపోయిన తర్వాత పది గంటలకు రిటర్న్ రావడం జరుగుతుంది టూ వీలర్లో కానీ కారులో కానీ లో రావడం జరుగుతుంది వాళ్ళకు కూడా దయచేసి చెప్పడం ఏంటంటే సహకరించాలని ఎవరైతే వెహికల్ లోనో పెద్ద వెహికల్ వచ్చేవాళ్ళు పట్టరపల్లి లో వెళ్తూ ఎక్స్ప్రెస్ హైవే మీదుగా జోన్పల్లి దగ్గర నుంచి డైవర్ట్ అయిపోయి అక్కడి నుంచి మన టౌన్లోకి వస్తూ మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోవచ్చు అంబేద్కర్ సర్కిల్లోకి వచ్చి వెళ్ళిపోవచ్చు తర్వాత ఎవరైతే టూ వీలర్లో వస్తారో వాళ్ళకు మాత్రం మన ఏదైతే కరీం కాంప్లెక్స్ ఉందో అక్కడ ఆ సందులో నుంచి టూ వీలర్లు వెళుతూ సాయి నుంచి బసాపురం అట్లా వచ్చి మళ్ళీ క్రాస్ వచ్చి వాళ్ళు కూడా వెళ్ళిపోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది కావున ఇవన్నీ అర్థం చేసుకుని ట్రాఫిక్ వాళ్ళు ఎవరైతే వాహనదారులు ఉన్నారో వాళ్ళందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా సందర్భంగా తెలుపుతున్నాము ఎందుకంటే ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చాలా సాంప్రదాయ పద్ధతిలో జరుగుతుంది కాబట్టి ఇప్పుడు కూడా అందరూ సహకరించాలని ప్రతి ఒక్కరికి మీడియా మిత్రులకు కానీ ప్రజలకు కానీ దేవస్థాన కమిటీ వాళ్ళకు కానీ కోరుకోవడం జరుగుతుంది ఎటువంటి చిన్న సంఘటన కూడా జరగకపోకుండా దీన్ని మా మా డిఎస్పీ గారు పల్లనే డీఎస్పి గారు ఆధ్వర్యంలో చాలా ప్లాన్గా చేస్తున్నాం కాబట్టి అందరూ సహకరించాలని ముఖ్యంగా వాహనదారులు దీన్ని అర్థం చేసుకొని మాకు సహకరించాలని మనస్ఫూర్తిగా అందరికీ ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం ఎందుకంటే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి ముఖ్యంగా ట్రాఫిక్ వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయి అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం పుష్ప పుష్పపాలిక సేవా కార్యక్రమంలో భాగంగా అందరికీ చెప్పడం ఏంటంటే బీకోట టౌన్లో సుమారుగా అరవై కెమెరాలు సీసీ కెమెరాలు ప్రతి ప్లేస్లో కొత్తగా ఈ మధ్య కాలంలో పెట్టడం జరిగింది దాన్ని వీకోట పోలీస్ స్టేషన్లో కూడా కమాండ్ కంట్రోల్ కూడా ఏర్పాటు చేయడం అయింది దాంట్లో ట్వంటీ ఫోర్ సెవెన్ దాని అబ్జర్వేషన్ ఉంటుంది కాబట్టి ముఖ్యంగా ఆ రోజు ఎవరు ఎక్కడ ఏ చిన్న తప్పు చేసినా కూడా మాకు వెంటనే సీసీ కెమెరాలు రికార్డ్ అవుతుంది ఆ తర్వాత చిత్తూరు జిల్లా ఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా డ్రోన్ కెమెరాలు పంపించడం జరుగుతుంది కాబట్టి ఎవరు చూడలేదు అబ్జర్వ్ చేయలేదు అని ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఏదైనా చేసినట్లయితే అది విత్తు రికార్డుతో పాటు మాకు కేసు కట్టుకోవడానికి కూడా సాక్ష్యంగా ఉంటుంది కాబట్టి దయచేసి దీన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉండాలని ఈ విధంగా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హెచ్చరించడం జరుగుతుంది